ఈ వేసవి కాలంలో ఎండలకి మొక్కలు తట్టుకోవాలంటే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చుకోవాలి. బియ్యం కడిగిన నీళ్లు మూడు రోజులు ఉంచి ఫర్మెంట్ అయినాక అందులోకి బీట్రూట్ను మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. తర్వాత ఇంకా టీ పౌడరు, ఇలా కూరగాయ తొక్కల్ని కూడా వేసుకొని రెండు రోజుల పాటు ఇలా వదిలేశాను. అవి బాగా ఫర్మెంట్ అయ్యాక ఆ ద్రావణాన్ని వడగట్టుకొని సగం వరకు బకెట్లో నీళ్లు పోసుకొని సగం వరకు ద్రావణాన్ని పోసుకొని ఇలా మొక్కలకు ఇచ్చుకుంటున్నాను. మొక్కలకి ఇలా ఇవ్వడం వలన మొక్కలు పచ్చగా ఉంటాయి. బీట్రూట్ రసాన్ని ఇవ్వడం వలన మొక్కలకి vitamin C, vitamin B six, magnesium ఉంటుంది. అందువలన మొక్కలు పచ్చగా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే కనుక Durga హోమ్ టాక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.